ఒరే జైరామ్, ఏంట్రా ఇది? ఎవర్రా అమ్మాయి? అయినా నువ్వు ఆ అమ్మాయి దండలతో ఉన్నారేంటి?
నాన్నగారు, తన పేరు వెన్నెల. తను మీ కోడలు నాన్నగారు. తననే నేను పెళ్లి చేసుకున్నాను.
ఏంటి పెళ్లి చేసుకున్నావా? ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పెళ్లి చేసుకోవడం ఏంటిరా? అయినా నా అనుమతి లేకుండా ఎలా పెళ్లి చేసుకుంటావు? ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
నాన్న, తను నేను కలిసి చదువుకున్నాం. తనని నేను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను. తనకి నేనంటే ఇష్టమే. అనుకోని పరిస్థితుల్లో తన మెడలో తాళి కట్టవలసి వచ్చింది. అంతేకాదు నాన్న, వెన్నెల మన ఇంటిలో పనిచేసే రత్తమ్మ కూతురు.
ఏంటిరా ఆ పని మనిషి కూతురు ఈ అమ్మాయా? చిచి, అయినా నీకు ఎంత ధైర్యంరా ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడానికి? ఏంటి జైరామ్, నాతో ఆటలేం ఆడడం లేదు కదా? నా సంగతి అంతా తెలిసి కూడా ఈ పని చేయడానికి ఎంత ధైర్యం నీకు?
నాన్న, మీరు చిన్నప్పటి నుండి మీకు నచ్చినట్లుగానే నన్ను పెంచారు. అంతేకాదు, నేను కూడా మీ ఇష్టాన్ని గౌరవిస్తూనే వచ్చాను. కానీ వెన్నెలని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అందుకే తనని మీకోసం వదులుకోలేక మీరు కాదు అంటారని తెలిసే ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఎలా ఒప్పుకుంటాన్రా? తన అమ్మ నా ఇంటి గుమ్మం ఎక్కితేనే ఇల్లంతా శుభ్రం చేయించాను. అలాంటిది ఆ అలగా జనంకి పుట్టిన ఈ అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా ఎలా ఒప్పుకుంటాననుకున్నావు? చచ్చినా ఒప్పుకోను. అయినా నా వంశ చరిత్ర, ఈ ఊరిలో నా పరువు పరపతి అంతటిని మట్టిలో కలిపేశావుగా ఈ రోజుతో.
నాన్న, ఎందుకు మీకు మనుషులంటే అంత చులకన? ఏ కులంలో పుట్టినా ఏ జాతిలో పుట్టినా అందరూ మనుషులే నాన్న. అది ఎందుకు మీరు మర్చిపోయారు? అయినా ఇన్నాళ్ళుగా కులం మతం జాతి అని పట్టుకున్న మీకు ఏం వచ్చింది చెప్పండి? ఇకనైనా మనుషుల్ని మనుషుల్లా చూడండి నాన్న. ఈ కులాలు మతాలు మనం పెట్టుకున్నవే. మనిషి పుట్టుకకి కులం పేరు అంటగట్టి ఎందుకని వారిని అంత చులకనగా చూస్తారు మీరు?
మాటలు బాగానే నేర్చావురా. అయినా ఈ అలగా జనంతో సావాసాలు మొదలుపెట్టావుగా, వాళ్లే నేర్పించుంటారులే. అయినా వీళ్ళకు అలాంటివన్నీ అలవాటేగా. చదువు పేరు చెప్పి వెళ్ళడం, మంచి డబ్బు పరపతి ఉన్నవాళ్ళని ప్రేమ పేరుతో వల వేసుకుని పెళ్లి చేసుకుని ఆ ఇంటికి చేరడం. చచ, ఏం బ్రతుకులు వీళ్ళవి.
మామయ్య గారు, నేను నేనుగా మీ అబ్బాయిని ప్రేమించలేదండి. మీ అబ్బాయి గారే నన్ను ఇష్టపడి నా దగ్గరికి వచ్చి చెప్పారు. మీ సంగతి తెలిసి నేను తన్ని వదులుకుందాం అనుకున్నానండి. కానీ మీ అబ్బాయి గారు నన్ను వదులుకోవాలి అనుకోలేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాం. మమ్మల్ని పెద్ద మనసుతో ఆశీర్వదించండి మామయ్య గారు.
ఏంటి మావయ్య గారా? ఇంకోసారి నన్ను అలా పిలిస్తే నీ నాలుక రెండుగా చీరేస్తాను, జాగ్రత్త. నువ్వు ఎన్ని మాయ మాటలు చెప్పినా నేను నా బిడ్డలాగా నీ వలలో పడను. మీ బ్రతుకులు ఎంత? నా కాలి కింద బ్రతికే నువ్వు ఈ ఇంటికి కోడలుగా రావడానికి ప్రయత్నిస్తావా? నా బావమరిది కొడుకు ప్రేమ పెళ్లి చేసుకున్నందుకే కులం నుండి వెలివేయించాను. అలాంటిది నా కొడుకు ప్రేమ పెళ్లి అంటే ఒప్పుకుంటానా? చచ్చినా ఒప్పుకోను.
ఏమండి, మన బిడ్డ చేసింది తప్పో ఒప్పో, కానీ వాడు మనకి పుట్టిన ఒక్కగాని ఒక్క బిడ్డండి. వాడిని మీరు మంచి మనసుతో క్షమించండి.
ఏమండి, మన జయరాం తన ఇష్టపడిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాడిని కన్నవారుగా వాడి ప్రేమని అంగీకరిద్దామండి.
చాముండి, ఏం మాట్లాడుతున్నావు? వాడిని క్షమించి ఆ కులం తక్కువ దానిని నా ఇంటి కోడలుగా ఒప్పుకోవాలా? అది నా కంఠంలో ప్రాణమున్నంత వరకు జరగదు. నాకు నా బిడ్డ కంటే కుటుంబ గౌరవమే ఎక్కువ. ఈ క్షణం నుండి నాకు కొడుకు పుట్టలేదు అనుకుంటాను. ఒకవేళ పుట్టినా వాడు ఈ రోజుతో చనిపోయినట్లే. వాళ్ళని మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోమను. నిన్ను చూసే వాడిని ప్రాణాలతో వదులుతున్నా. ఇంకా వాళ్ళు నా కళ్ళ ముందు ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఏమండి, అలా అనకండి. వాడు మన బిడ్డండి. వాడిని వెళ్ళిపోమంటారేంటండి? అలా వెళ్ళిపోమంటే వాడైనా ఎక్కడికి వెళ్తాడు? చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెంచుకున్నాం వాణ్ణి ఇప్పుడు వెళ్ళిపోమంటే ఎటు వెళ్తాడో, ఎలా ఉంటాడో ఏమో.
చాముండి, ఇంకా నువ్వు నా మాటకి ఎదురు చెప్తే నా భార్య కూడా నాకు లేదు అనుకోవాల్సి వస్తుంది.
వద్దులేండి నాన్న, నేను నా కాళ్ళ మీద బ్రతకగలను. మీరు ఏం బాధపడకండి. మీకు కొడుకు లేకపోవచ్చు, కానీ నాకు నా తండ్రి అంటే గౌరవం ఉంది. ఇప్పుడే ఇంటి నుండి వెళ్ళిపోతాను. కానీ ఏదో ఒకరోజు మీరు చేసింది తప్పని మీకే అర్థమవుతుంది.
చాముండి, వాళ్ళని వెళ్ళమని చెప్పు. అలాగే ఆ దరిద్రం వెళ్ళిపోయాక ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేయించు.
అమ్మా, వెళ్ళొస్తానమ్మా, నువ్వు జాగ్రత్త. నాన్న ఎప్పటికీ మారరమ్మా.
రే నాన్న జయరాం, ఆగరా. ఏమండి, వాణ్ణి ఆగమని చెప్పండి. వాడు వెళ్ళిపోతున్నాడండి.
ఇలా జయరాం వెన్నెల వెళ్ళిపోవడంతో చాముండి చాలా బాధపడుతూ ఉంటుంది. అలా కొంత సమయం గడుస్తుంది. అటు జయరాం వెన్నెల వెన్నెల ఇంటికి వెళ్తారు. అమ్మ వెన్నెల, ఏంటి ఇది? మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారా? ఎందుకమ్మా ఒక్క మాటైనా నాతో చెప్పుండొచ్చు కదా.
అమ్మా, మమ్మల్ని క్షమించండమ్మా. జై నేను అనుకోని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందమ్మా.
అమ్మా వెన్నెల, ఎంత పని చేసావు తల్లి. ఏమే వరాలు, ఏంటి ఇదంతా? నీకు తెలిసే జరిగిందా?
అయ్యా, ఈ జయరాం బాబు గారు మన కూతురు వెన్నెల ప్రేమించుకున్నారనే విషయం నాకు ఈ మధ్యనే తెలిసింది. అంతేకాదయ్యా, జయరాం బాబు గారి అమ్మగారు మన ఇంటికి వచ్చి మరి మనకి మాట ఇచ్చినారు. మన అమ్మాయి వెన్నెలని తన ఇంటి కోడలుగా చేసుకుంటాను అన్నారు. కానీ ఇంతలోనే ఇలా జరిగినది.
ఏం మాట్లాడుతున్నావే వరాలు? ఆ భూపతి బాబు సంగతి అంతా తెలిసే మన బిడ్డని ఆ ఇంటి కోడలు చేయడానికి ఒప్పుకున్నావా? అయినా ఇంత జరుగుతున్నా నాకు ఏ విషయం ఎందుకని చెప్పలేదు.
మామయ్య గారు, నన్ను క్షమించండి. మీ అనుమతి లేకుండా మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అయినా మీరు మా నాన్న విషయంలో ఏం భయపడనవసరం లేదు. మీకు మీ అమ్మాయికి ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది. అంతేకాదు, ఇకపై ఇద్దరం కలిసి జీవించబోతున్నాం. వెన్నెల కోసం మా అమ్మా నాన్నల్ని కాదని వచ్చాను. తనని నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను మామయ్య గారు.
అయ్యో బాబుగారు, మిమ్మల్ని మా ఇంటి అల్లుడు చేసుకోవడం మా అదృష్టం. నా బిడ్డకి మీలాంటి భర్త రావడం నా కూతురు చేసుకున్న పుణ్యం. కానీ మాలాంటి పేద బ్రతుకుల్లో ఉన్న అమ్మాయిని ప్రేమించి తన కోసం కోటని వదిలి పూరి గుడిసెలోకి బ్రతకడానికి మీరు రావడం ఏంటి బాబు? పట్టు పరుపుల మీద పడుకునే మీరు ఈ మట్టి ఇంటిలో ఎలా ఉంటారు బాబు?
అలా అంటారేంటి మామయ్య గారు? ఆ కోటలో లేని మమకారం ఆప్యాయతలు ఈ మట్టి ఇంటిలో ఉన్నప్పుడు నేను మాత్రం కోటలో బ్రతికి ఈ మట్టి ఇంట్లో ఉండలేనా?
సరే బాబుగారు, ఏమో వరాలు, పిల్లల్ని లోపలికి తీసుకుని వెళ్ళి బాబుగారికి ఏం కావాలో చూడు. నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఆ సరేనయ్యా. ఇలా కొంత సమయం గడిచింది.
ఒరే నాన్న జయరాం, ఎందుకురా తొందరపడ్డావు? నేను చెప్పాను కదరా నీకు కాస్త ఓపిక పట్టు అని. అయినా నేను చెప్పినా వినకుండా ఎంత పని చేసావురా.
అలా బాధపడుతూ ఉంటుంది చాముండి.
ఏరా జై, ఎలా ఉన్నావురా? కొత్తగా పెళ్లి చేసుకున్నావుగా, అంతా ఓకేనా?
లేదురా ఆకాష్, మేము పెళ్లి చేసుకొని నాన్న దగ్గరికి వెళ్ళాక నాన్న మమ్మల్ని అస్సలు ఒప్పుకోలేదురా
అని జరిగిందంతా చెప్పసాగాడు జయరాం.
అది కొత్తగా చెప్పాలా ఏంట్రా? మీ నాన్న అలాగే చేస్తారని తెలుసుగా. ఇంకా నయం చంపలేదు, సంతోషించు.
ఒరే తింగ సచ్చినోడా, ఏం మాటలు రావి? నీ నోటి నుండి ఒక్కటంటే ఒక్క మాట కూడా మంచిది రాదంట్రా.
ఏంటి రమణి అలా అంటావు? నాకు తెలుసుగా నేను ఎంత మంచివాడును అని. ఎప్పుడూ మా జయరాం మంచిగా ఉండాలని కోరుకుంటాను తెలుసా?
ఆ నువ్వు ఎంత మంచి కోరుకుంటున్నావో అర్థమవుతుంది కదా. చావు దగ్గరికి వెళ్ళి కూడా నవ్వే మొహం నువ్వుని. పాపం జయన్నయ్య తన బాధంతా చెప్తుంటే మధ్యలో నీ మాటలేంటి తలా తోక లేకుండా? కాసేపు నువ్వు నోరు మూసుకుని ఉండు, అదే మంచిది నీకు. అన్నయ్య, నువ్వు ఆకాష్ని పట్టించుకోకు, వాడు అలానే వాగుతాడులే. చెప్పన్నయ్య, అంకుల్ ఒప్పుకోలేదు అంటున్నావు, మరిప్పుడు ఎలా?
ఏముంది చెల్లెమ్మ, నాన్నకి ఎంతో చెప్పి చూశాను, కానీ నాన్న వినలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటిని వదిలి వచ్చేశాను.
ఏంట్రా మామా ఏం మాట్లాడుతున్నావు? ఇంటిని వదిలి వచ్చేయడమేంటి?
అవునరా, నేను పెళ్లి చేసుకున్నా అనే కోపంతో మా నాన్న నన్ను ఇంటి నుండి వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు నేను వెన్నెల వాళ్ళ అమ్మగారి ఇంట్లోనే ఉంటున్నాంరా.
అవునా, సారీరా, ఈ విషయాలేవి నాకు తెలియక ఏదో ఆట పట్టిద్దామని అలా అన్నాన్రా, ఏమనుకోకు.
అదేం పర్వాలేదురా, కానీ నాకు నీ సహాయం కావాలి మామ.
ఏంట్రా మామా అది?
పెళ్ళయ్యాక నేను ఖాళీగా ఉండాలనుకోవడం లేదు. అందులోనూ వెన్నెల వాళ్ళ ఇంటిలో ఉండడం మంచి పద్ధతి కాదనిపిస్తుందిరా. అందుకే నేను ఏదైనా పని చేయాలి అనుకుంటున్నాను. నీకు ఏదైనా పని తెలిసి ఉంటే నాకు కాస్త చూస్తావా?
చూస్తాన్రా, మా అత్త కొడుకు పక్క ఊర్లోనే రైస్ మిల్ పెట్టుకున్నాడు. అందులో ఏదైనా జాబ్ ఉంటే చూస్తాను, పర్వాలేదా మరి?
చాలా thanks రా ఆకాష్, ఏ పని అయినా పర్వాలేదురా, నేను చేస్తాను.
సరేరా, అడిగాక ఏమంటాడో చెప్తాను.
ఇలా కొద్ది రోజులు గడిచాయి.
చాముండి తన కొడుకుపై బెంగన పెట్టుకుంటుంది. కానీ తన భర్త మాటను కాదనలేక ఏం చేయలేకపోతుంది చాముండి.
చాముండి, చాముండి, ఏమోయ్ చాముండి!
ఏంటండి, ఏమైంది? ఏమైనా కావాలా?
ఏంటా పరధ్యానం? ఎంత పిలిచినా పలకడం లేదు. ఏంటి అంతలా ఆలోచన?
ఇంకా ఏముందండి, మీరు చాలా సులువుగా మన బిడ్డని ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పారు. కానీ నేను అంత సులువుగా నా చెట్టంత కొడుకుని వదులుకోలేను కదండి. వాడిని ఎంత అల్లారు ముద్దుగా పెంచానో నాకే తెలుసు. వాడిని మర్చిపోమంటే ఎలా మర్చిపోగలను? అది అంత సామాన్యమైన విషయం కాదండి. నా బిడ్డ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియక వాడి తల్లిని నేను ఎంత క్షోభ అనుభవిస్తున్నానో మీకేం తెలుసు.
చాముండి, నీకు మొన్ననే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా విను. మనకు ఏ బిడ్డ లేడు. ఒకప్పుడు ఉన్నా ఇప్పుడు చనిపోయాడు అనుకో, అదే నీకు మంచిది.
ఏంటండి అంత మాట అన్నారు? ఎంత కాదు అనుకున్నా వాడు మనం నవమాసాలు మోసి కనిపించిన బిడ్డండి. వాడిని అలా అనడానికి మీకు నోరు ఎలా వస్తోందండి?
మరి అంత అల్లారు ముద్దుగా పెంచిన మనల్ని కాదని మన పరువు మర్యాద గౌరవము గంగలో కలిపేసి వాడు ఒక కులం తక్కువ దానికోసం కన్న తల్లి తండ్రి ఉన్నామని కూడా చూడకుండా వెళ్ళిపోలేదా? వాడు చేసిన పని వలన నేను ఎంత తలదించుకోవలసి వచ్చిందో తెలుసా? ఆ నీలకంఠం నన్ను చూస్తేనే భయపడేవాడు. అలాంటిది నన్ను ఎన్ని మాట్లాడాడో నీకేం తెలుసు? పంచాయతీలో నలుగురి ముందు నా పరువు తీసేశాడు. నా బిడ్డ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని నన్ను కులం నుండి వెలివేశావు. మరి ఇప్పుడు నీ బిడ్డ చేసిందేంటి? నిన్ను నువ్వే కులం నుండి వెలివేసుకో అన్నాడు. ఆ మాటలకి నా తల తీసేసేటట్టయింది.
అలా కాదండి.
చాముండి, నన్ను ఇక విసికించకుండా ఉండడం నీకే మంచిది.
జై, నువ్వు నా వల్లే మీ అమ్మగారికి దూరంగా ఉన్నావు కదా. నిజం చెప్పు, మీ అమ్మగారికి దూరమై నువ్వు చాలా బాధపడుతున్నావు. ఇదంతా నా వల్లే కదా జై?
అలా ఏం లేదు వెన్నెల, నేను చెప్పకుండా పెళ్లి చేసుకోవడం వలనే మా నాన్నకి అంతలా కోపం వచ్చింది. అందుకే అలా కోప్పడ్డారు. అంతేగాని మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం. తను నన్ను చూడకుండా ఎక్కువ రోజులు ఉండలేడు తెలుసా. తప్పకుండా నన్ను కలవడానికి వస్తారు, మనల్ని మన ఇంటికి తీసుకుని వెళ్తారు. వెన్నెల, నేను ఆకాష్ని ఉద్యోగం చూడమని చెప్పాను. తొందరలోనే ఉద్యోగంలో చేరుతాను.
ఏంటి జై, నువ్వు ఉద్యోగానికి వెళ్తావా? చిన్నప్పటి నుండి ఎంతో అల్లారు ముద్దుగా పెరుగుంటావు కదా. నీకు నన్ను ప్రేమించడం వల్ల ఎన్ని కష్టాలు వచ్చాయి జై. సరే జై, ఆకాష్ అన్నయ్యతో మాట్లాడి నాకు కూడా ఒక ఉద్యోగం ఉంటుందేమో చూడమని చెప్పు. ఇద్దరం కలిసి ఉద్యోగం చేసుకుందాం. అప్పుడైనా నీకు కాస్త సహాయం చేసిందని అవుతాను.
ఏం అవసరం లేదు వెన్నెల, నేను చేస్తాను, ఏం పర్వాలేదు. అయినా ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టపడినా ఎంతో ఆనందంగా ఉంటుంది. తొందరలోనే ఒక మంచి ఇంటిని చూసుకొని అక్కడికి వెళ్ళిపోదాం, సరేనా?
అదేంటి జై అలా మాట్లాడుతున్నావు? ఎందుకు? మనం అమ్మ వాళ్ళతోనే ఉందాం. ఏ జై, నీకు ఇక్కడ ఉండడం నచ్చలేదా? ఏమైనా ఇబ్బందిగా ఉందా?
అలా ఏం లేదు వెన్నెల, నాకు ఇక్కడ ఎన్నాళ్ళు ఉన్నా పర్వాలేదు. అంతేకాదు, అత్తయ్య మామయ్య గారు నన్ను ఒక కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. కానీ
కానీ ఏమైంది జై?
ఇలా చూడు వెన్నెల, మనం ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. ఎన్ని కష్టాలైనా కలిసి కష్టపడాలే గాని మనతో పాటు వీళ్ళకి ఆ కష్టాలను తీసుకురావడం నాకు ఇష్టం లేదు. నువ్వు నా భార్యవి, నా కష్టంతో నిన్ను పెంచాలే కానీ ఇలా అమ్మగారి ఇంటి దగ్గర నిన్ను ఉంచడం, నేను ఉండడము మంచిది కాదు. అలాగే మనం ఇక్కడే ఉంటే మనపై మా నాన్న చాలా కోపంగా ఉన్నారు. ఆ కోపం అత్తయ్య మామయ్య గారి మీద తీరిస్తే నేను తర్వాత చాలా బాధపడతాను. నా భార్యవి, నన్ను అర్థం చేసుకో వెన్నెల.
సరే జై, నీ ఇష్టం. సరే కానీ పద, అమ్మ భోజనం కోసం పిలుస్తోంది, వెళదాం.
Thanks వెన్నెల, నన్ను అర్థం చేసుకున్నందుకు. సరే పద వెళ్దాం.
అలా మరుసటి రోజు ఉదయం భూపతి జయరాం ఫోటోకి దండని వేసి గోడకు తగిలిస్తాడు. దాన్ని చూసిన చాముండి,
ఏమండి, ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా?
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.